నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి పదకొండవ తారీఖు రోజున జరిగిన ఎన్కౌంటర్ గురించి మీరందరూ చూసిండ్రు. దాని గురించి మరి ఆ గ్రామంలో ఎలా ఉంది, అక్కడి గ్రామస్తులను లేదా అక్కడ ప్రజా సంఘాలను అడిగి కనుక్కుందాం. చూద్దాం రండి, వాళ్ళు ఏమంటున్నారో వాళ్ళ మాటల్లో విందాం.
సంవత్సరాలుగా తన గ్రామం విడిచి ప్రజా ఉద్యమాల కోసం, సింగరేణి కార్మిక ఉద్యమం కోసం, ఆదివాసీ ప్రాంతంలో మావోయిస్టు పార్టీ ఉద్యమంలో పనిచేస్తూ ఏఓబి కార్యదర్శి, ఏఓబి మెంబర్గా, కమిటీ స్టేట్ మెంబర్గా పనిచేస్తున్న క్రమంలో మొన్న పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఛత్తీస్గఢ్ రాష్ట్రం గరియాబాద్ జిల్లాలో ఒక ఎన్కౌంటర్లో చనిపోయిండు. పది మంది మావోయిస్టులు చనిపోయిండు. బాలకృష్ణ, ప్రమోదు, జాడి వెంకట్తో పాటు ఇంకా ఏడుగురు ఉన్నారని ఓ పేపర్లో ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి వెళ్ళి సమాచారం వచ్చింది. ఆ సమాచారం నేపథ్యంలో కుటుంబ సభ్యులు, బంధువులు మొన్న వెళ్ళి ఆ బాడీని తీసుకొని వస్తుండ్రు. నిజానికి పౌర హక్కుల సంఘంగా, విరసంగా, అమరుల బంధుమిత్రుల సంఘంగా, ఇతర ప్రజా సంఘాలుగా ఈ గ్రామంలో మేము పొద్దున వచ్చిన తర్వాత ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడి, తాను ముప్పై రెండు సంవత్సరాలుగా ఉద్యమాల కోసమే పనిచేసిండు, ఏనాడు మళ్ళీ తిరిగి మాకు ఆయన గురించి ఏ సమాచారం లేదు అని చెప్పి తన త్యాగం గురించి, తన కార్యాచరణ గురించి చెప్పింది. మేము ఈ ఎన్కౌంటర్ల పైన ఇవాళ ఇక్కడ జరుగుతున్న ఈ కగార్ ఆపరేషన్ ఏదైతే ఛత్తీస్గఢ్లో కగార్ పేరుతో ఆపరేషన్ జరుగుతుంది, జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తను రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లోనే ఆదివాసీ ప్రాంతాల్లోని ఛత్తీస్గఢ్ ప్రాంతంలోని ఖనిజ సంపదను జిందాల్, మిట్టల్, అదానీ, అంబానీ లాంటి స్వదేశీ కార్పొరేట్లకు, విదేశీ కార్పొరేట్లకు ఇవ్వడం కోసం అక్కడ ఉన్న ఆదివాసులను రాజ్యాంగంలోని, చట్టంలోని ఆదివాసులకు అనాదిగా వస్తున్న అడవుల్లో జీవించే సహజమైన హక్కు ఉన్నటువంటి హక్కు అయినటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, గ్రామసభ తీర్మానం, పెసా చట్టం, ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ఇవన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం తుంగలో దొక్కుతూ అక్కడ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో సరిహద్దుల్లో ఉండాల్సిన సైన్యాన్ని మోహరించి రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ యువకులను డిఆర్జీగా కొంతమందిని చేరదీసి రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఒక యుద్ధాన్ని మించిన కగార్ యుద్ధం అంటే ఒక అంతిమ యుద్ధంగా ఒకటి జనవరి రెండు వేల ఇరవై నుంచి కేంద్ర ప్రభుత్వం ఒక హత్యాకాండ కొనసాగిస్తున్నది. ఈ హత్యాకాండలో ఇప్పటి వరకు ఆరు వందల తొంభై మూడు మంది ఆదివాసులు, వారికి అండగా ఉన్న మావోయిస్టులు చనిపోయిండ్రు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి నంబాల కేశవరావుతో పాటు మొన్నటికి మొన్న ఈ బాలకృష్ణ, ప్రమోద్, వెంకట్లు కూడా చనిపోయింది. ఈ క్రూరమైన హత్యాకాండ నేపథ్యం ఏంటంటే వాళ్ళు రాజ్యాంగ విలువలను పాటించకుండా అక్కడ ఉన్న ఆ ఆదివాసులను తరలించడానికి మావోయిస్టులను రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ముప్పై ఒకటి లోపల మేము కూకటి వేళ్లతోటి నక్సలిజాన్ని మేము కూల్చేస్తాం, మావోయిజాన్ని లేకుండా చేస్తామని అమిత్ షా, మోడీలు చెప్తున్నారు. నిజానికి మీరు చేయాల్సింది మావోయిజాన్ని పెకలించడం కాదు, నక్సలాన్ని పెకలించడం కాదు. చట్ట ప్రకారంగా, రాజ్యాంగ ప్రకారంగా అమలు కావాల్సిన ఏదైతే ఉన్నాయో అవి ఇవి అమలు చేయట్లేదు. నిన్నటికి నిన్న మీరు మణిపూర్ రాష్ట్రంలో మే మూడు రెండు వేల ఇరవై మూడున అక్కడ ఉన్న మైతీలు, కుకీలు, నాగా కుకీల కుకీ జో తెగల మధ్యలో చిచ్చు పెట్టి అక్కడ హైకోర్టు తోటి వాళ్ళకు రిజర్వేషన్లు అని చెప్పి అక్కడ ఎంతోమంది మహిళలను వివస్త్రలు చేసి, ఊరేగింపు చేసి, కాల్పులు చేసి ఆ రెండు తెగల మధ్యలో ఇరవై ఎనిమిది నెలలుగా హత్యాకాండ జరిగితే ఇప్పటి వరకు ప్రపంచంలో ఉన్న హక్కుల సంఘాలు, అన్ని దేశాలు, ఐక్యరాజ్య సమితి కూడా ఖండించినా కూడా ఇప్పటి వరకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం నడిపిస్తున్న మోడీ కానీ అమిత్ షాలు కానీ పరామర్శించలే, ఆ మణిపూర్ ఇష్యూను అడ్రస్ చేయలే. అట్లాగే పక్కన మనం నేపాల్ను చూస్తున్నాం. నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్లో కూడా అక్కడి ప్రభుత్వం అవినీతి, అక్కడ ఉన్న వనరులను విచ్చలవిడిగా కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడానికి చేస్తున్న ఒక దశలో వాళ్ళు ఇవాళ పోరాటం చేశారు. అంటే ఇవాళ ఇన్ని జరుగుతున్న నేపథ్యంలో సెప్టెంబర్ పదమూడున నిన్న మోడీ మణిపూర్కి పోయిండు. మరి అట్లాంటి సందర్భంలో మనం ఇవాళ ఈ హత్యాకాండను ఎందుకు చూస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అంటే దేశంలో బీజేపీ తప్ప సిపిఐ, సిపిఎం, మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీలు కూడా మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. శాంతి చర్చలు జరపాలని హక్కుల సంఘాలు, మేధావులు, ప్రజాస్వామికవాదులు చెప్తున్నప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం ఏమి వినకుండా తను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల నేపథ్యంలో శాంతి చర్చలు చేస్తామన్నారు. అయినా కూడా ఇప్పుడు చేయకుండా ఈ కగార్ ఆపరేషన్ నడుపుతున్నారు. వెంటనే ప్రజాస్వామికవాదులుగా, పౌర హక్కుల సంఘాలుగా, అన్ని ప్రతిపక్ష పార్టీలుగా మేము చేస్తున్న డిమాండ్ మేరకు ఇప్పుడు జరిగిన ఇది ముమ్మాటికి బూటపాకు ఎన్కౌంటర్. వాళ్ళ శరీరాలను చూసినా, వాళ్ళ ఫోటోలు చూసినా కూడా వాళ్ళను ఖచ్చితంగా మత్తు విచ్చో కుట్రతోట పట్టుకొని చేసినట్టు ఉంది. ముమ్మాటికి ఈ గరియాబాద్ బూటప ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జే న్యాయ విచారణ జరిపించాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేసి మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలి. ఈ కగార్ ఆపరేషన్ అత్యంత క్రూరమైన ఆపరేషన్ కాబట్టి ఇప్పటి వరకు జరిగిన ఈ హత్యాకాండలో పాల్గొన్న పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్న రాజ్యాంగేతర శక్తులను సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జే విచారణ జరిపించి ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని పౌర హక్కుల సంఘంగా, ప్రజాస్వామికవాదుల అన్ని ప్రజల సంఘాల పక్షాల డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ జరిగే ఈ అంత
ఇప్పుడు డెడ్ బాడీస్కి పంచనామా పంచనామాలో ఏమని తేలింది అసలు?
ఇప్పుడు ఆ పంచనామా రిపోర్టు, ఆ పోస్ట్ మార్టం రిపోర్టు వాటన్నిటిని కూడా కుటుంబ సభ్యులు వాళ్ళకు ఇస్తే వాళ్ళు పట్టుకొని వస్తారు.
దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు శవాలు ఇవ్వకుండా, ఎలాంటి కాగితాలు ఇవ్వకుండా, పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇవ్వకుండా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక కుట్ర చేస్తుంది. కనీసం చనిపోయిన శవాలను ఇవ్వడానికి కూడా మీ ఆధార్ కార్డులు తీసుకురావాలి, కుటుంబ సభ్యులు అని చెప్పి ఎంతో డిలే చేసి కాలయాపన చేస్తుంది. అయితే మేము చెప్పేది ఏంటంటే అక్కడ స్థానికంగా మేము ప్రతి ప్రతి సంఘటన పైన రెండు వేల ఇరవై మూడు మార్చి ఐదో తారీఖు వరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పౌర హక్కుల సంఘంగా దేశంలో ఉన్న అన్ని హక్కుల సంఘాలు, coordination of democratic rights organisation ఇరవై మూడు సంఘాలు కలిసి మేము నిజ నిర్ధారణలు చేసి అవన్నీ బూటపక ఎన్కౌంటర్లే, ఆ పట్టుకొని కాల్చి చంపినాయి, మహిళలపైన హత్యాకాండ చేసిండ్రు, చిన్న పిల్లలను కూడా హత్యలు చేసిండ్రు అనేటి ఎన్నో నిజ నిర్ధారణలు చెప్పినాం. మేము రెండు వేల ఇరవై మూడు మే నుంచి ఇప్పుడు మమ్మల్ని కూడా అక్కడ పోనిస్తలేరు. స్థానికంగా ఉన్న జర్నలిస్టులు అక్కడ ఉన్న ఆదివాసీ సంఘాలతోటి మాట్లాడిన నేపథ్యంలో ఇవన్నీ ఏకపక్షంగా సాయుధ బలగాలు, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న ఒక సైనికులు చేస్తున్న ఒక హత్యాకాండే. అందులో భాగంగానే మొన్న గరియాబాద్ పదకొండు సెప్టెంబర్లో జరిగిన ఈ ఎన్కౌంటర్ ముమ్మాటికి బూటపకమిదే. ఇది బూటపక ఎన్కౌంటరే. ఈ ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలి. అందులో పాల్గొన్న పోలీసులపై ఆ హత్యా నేరం కేసు నమోదు చేయాలి. మావోయిస్టు పార్టీతోటి వెంటనే కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, ప్రజా ప్రజా ప్రతిపక్షాల పక్షాన, వామపక్షాల పక్షానతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న పీస్ కమిటీ పక్షాన మేము పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి.
ఓకే. చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు అసలు?
మేము వెంటనే రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించి ఐక్యరాజ్య సమితి సహజ న్యాయ సూత్రాలు ఇవాళ ప్రపంచ దేశాలు కూడా చర్చల నేపథ్యం అని చెప్తుంటే మోడీ ఇవాళ రష్యా, చైనాతో పాటు మొన్న చర్చలు చేసిన షాంఘై దాంట్లో, అట్లాగే పహల్గామ్ ఇష్యూలో కూడా టెర్రరిస్టులను దాడి చేస్తే వాళ్ళతో చర్చలు లేకుండానే అమెరికా చెప్తే కాల్పులు ఆపి అక్కడి నుంచి సైన్యాన్ని విత్డ్రా చేసిన నేపథ్యం. అట్లాంటిది మన బిడ్డలు ఇక్కడి ప్రాంతం కోసం రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా అన్ని ఉల్లంఘనలు జరుగుతుంటే వారికి అండగా ఉన్న ఇవాళ మావోయిస్టులను సుప్రీంకోర్టు కూడా ఎన్నోసార్లు నీ బిడ్డలను హత్య చేయొద్దు, రాజ్యాంగ ప్రకారంగా మెదలాలి, మీరు ఎన్కౌంటర్లు చేయడానికి వీల్లేదని చెప్పిన నేపథ్యాలను కూడా నువ్వు గౌరవించి వెంటనే కేంద్ర ప్రభుత్వం మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు బేషరతుగా నడపాలి, ఆ కగార్ ఆపరేషన్ నిలిపేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఆ, మీరు లొంగిపోవాలి అని చెప్పేసి వీళ్ళు పిలుపులు ఇవ్వలేదంటారా?
ఇప్పుడు ఏకపక్షంగా మావోయిస్టు పార్టీ దేశవ్యాప్తంగా వస్తున్న డిమాండ్ మేరకు ఒక అడుగు ముందు వేసి ఆరు నెలల వరకు మేము కాల్పుల విరమణ అని ప్రకటించిండ్రు. మూడు సార్లు ఇంటర్వ్యూలు ఇచ్చిండ్రు, రెండు సార్లు లేఖలు ఇచ్చిండ్రు. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎల్కతుర్తి రజతోత్సవ మహాసభ ఏదైతే ఎల్కతుర్తిలో ఇరవై ఐదు సంవత్సరాలైన బీఆర్ఎస్ పార్టీ దాంట్లో కేసీఆర్ అక్కడ ఉన్న ప్రజలు వేల మంది ప్రజల్లో కగార్ ఆపరేషన్ నిలిపివేసి చర్చలు జరపాలంటే అక్కడ ఉన్న ప్రజలందరూ ముక్త కంఠంతున్నారు. అన్ని పార్టీల నేపథ్యం మీరు కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల ముందు ఛత్తీస్గఢ్లో మేము శాంతి చర్చలు చేస్తామని చెప్పిండ్రు కదా, మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండ్రుగా. అంతర్జాతీయంగా ఒక నీతి, వేరే దేశాలతో ఒక నీతి, టెర్రరిస్టులతో ఒక నీతి, పాకిస్తాన్ దానికి ప్రోత్సహిస్తుంది అన్నది ఒక నీతి. మరి ఇక్కడ వీళ్ళను ఆదివాసులను ఊచకోత కోసుకుంటూ వాళ్ళని హత్యాకాండ చేసుకుంటూ మావోయిస్టులను కూడా మీరు లొంగిపోవాలి, మిమ్మల్ని హత్య చేస్తామని ఇవాళ బండి సంజయ్ కూడా అదే మార్గం అని చెప్తుండు. గతంలో ఈశాన్య రాష్ట్రాలలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చర్చలు జరిగిన నేపథ్యం ఉన్నాయి. హమాస్ తోటి కూడా ఇవాళ అక్కడ చర్చలు చేస్తున్నారు. ఇక్కడ ఇజ్రాయెల్ పాకిస్తాన్, ఇజ్రాయెల్ పాలస్తీనా నేపథ్యం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ చర్చలు జరుగుతున్నాయి. రష్యా చైనాతో పాటు యుక్రెయిన్ ఇష్యూలో కూడా చర్చలు జరుగుతున్నాయి. మరి ఇక్కడ ఇండియా విషయంలో కూడా చర్చలని మీరు అన్నారు, మీ రాష్ట్ర ప్రభుత్వం అన్నది. మణిపూర్ విషయంలో కూడా మీరు అక్కడ ఉన్న సాయుధ దళాలతో చర్చలు జరిగిన పోయిన రెండు వారాల క్రితం. మరి ఇంతమందితోటి చర్చలు చేసిన మీ నేపథ్యం రెండు వేల రెండులో కాందహార్లో విమానం హైజాక్ అయినప్పుడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కూడా చర్చలు చేసిండ్రు. మీరు ఎందుకు చర్చలు చేయ చేయమని మొండిగా చెప్తున్నారంటే మీకు అక్కడ కావాల్సింది భూమి, అక్కడ ఆదివాసులను వెళ్ళగొట్టాలి, మావోయిస్టుల పార్టీలను తుదమిస్తు ముద తుదముట్టిస్తాం, హంతం చేస్తున్నామని ఒకవైపు చెప్తున్నారంటేనే ఈ మావోయిస్టుల పార్టీ నేపథ్యంతో అక్కడ మూలవాసి ఆదివాసీ బచావో మంచ్ అని చాలా ప్రజాస్వామికంగా రెండు వేల ఇరవై రెండు మే పదిహేడు నుంచి వెళ్ళి వాళ్ళు ప్రజాస్వామికంగా చేస్తుంటే వాళ్ళ సంఘాన్ని కూడా నిషేధించిండ్రు, వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టిండ్రు. అన్ని ఊపా చట్టం తీసుకొచ్చి క్రూరమైన నిర్బంధాన్ని అమలు చేసి మేధావులను, ప్రశ్నించే గొంతులను, వేల మంది ఆదివాసులను ఇవాళ ఛత్తీస్గఢ్, జగదల్పూర్, సుక్మా, దంతెవాడ జైల్లో నిర్బంధించిండ్రు. ఇవన్నీ అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితితో పాటు అన్ని దేశాలు ఖండించినాయి. అయినా కూడా మోడీ ప్రభుత్వం ఇవన్నిటిని పాటిస్తలేదు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించి మీ బీజేపీ ప్రభుత్వం తప్పించి అందరూ కూడా మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని కోరుకుంటున్నారు. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై మంది చిలుకు వరకు రిటైర్డ్ మేధావులు, సుప్రీంకోర్టు జడ్జిలు, ఇంతమంది మేధావులు కూడా కోరిన నేపథ్యం ఉంది కనుక వెంటనే కగార్ ఆపరేషన్ నిలిపివేయాలి. కగార్ అనేది ఒక అత్యంత దుర్మార్గమైన ఆపరేషన్. డ్రోన్ దాడులు, హెలికాప్టర్ దాడులు చేస్తున్నారు. అది అంతర్జాతీయ సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకమైంది, ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు కూడా వ్యతిరేకమైంది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ కేంద్ర ప్రభుత్వం
మీ మీ తరపున మావోయిస్టు సంఘాలలో ఉన్న వ్యక్తులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు స్పష్టంగా మావోయిస్టు పార్టీ మేము కాల్పులు జరపం, చర్చలకు మేము సిద్ధం, ఏమేమి మీరు చెప్పాలని వాళ్ళు అడుగుతుండ్రు. నువ్వు కనీసం ఒక టేబుల్ మీదకి వచ్చి నీ డిమాండ్ ప్రభుత్వ పరంగా నువ్వు డిమాండ్ అయినా పెట్టాలి కదా.
డిమాండ్ కూడా నువ్వు పెట్టడానికి కూడా నువ్వు ముందుకు సిద్ధంగా రావట్లేదు ప్రభుత్వం. ప్రభుత్వం అంటే వాళ్ళు ఎవరో అమిత్ షా, మోడీ వాళ్ళది కాదు, మన ప్రజలందరూ కలిసి ఎన్నుకున్న ప్రభుత్వం. ఈ ప్రజల డిమాండ్ ఉన్నది, ఈ అన్ని పార్టీల డిమాండ్ ఉన్నాయి, ఈ మేధావుల డిమాండ్ ఉన్నది, అంతర్జాతీయ సహజ న్యాయ సూత్రాల ఉల్లంఘన జరుగుతున్నదనే ఒక ఒక ఎవిడెన్స్ ఉన్నది కదా. ఈ ఎవిడెన్స్లో మావోయిస్టులు స్పష్టంగా చెప్పిండ్రు, మేము కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాం, ఆరు నెలల దాకా కాల్పులు చెయ్యం అని దానికి కట్టుబడి ఉన్నారు వాళ్ళు. మరి మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీరు మాట్లాడాలి కదా, మాట్లాడి మీరు వైఖరి చెప్పాలి కదా. ఇప్పటికైనా మీరు బేశం పోకుండా చర్చలు జరపాలి, కగారును నిలిపివేయాలి. ఇదే మా డిమాండ్.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
పోరాడదాం కగార్ ఆపరేషన్ నిలిపేంత వరకు, పోరాడదాం కగార్ ఆపరేషన్ నిలిపేసేంత వరకు.